ఓం అస్మద్గురుభ్యో నమః. అష్టాక్షరాఖ్యమనురాజపదత్రయార్థనిష్ఠాం మమాత్ర వితరాద్య యతీంద్రనాథ శిష్టాగ్రగణ్యజనసేవ్య భవత్పదాబ్జే హృష్టాస్తు నిత్యమనుభూయ మమాస్య బుద్ధిః. భగవంతుడే శేషి, ఉపాయం, ఉపేయం అని శాస్త్రాలని చెప్తుంటే మీరు మమ్మల్ని, మా భక్తుల్ని శేషిభూతులుగా, ఉపాయంగా, ఉపేయంగా పలుకుతున్నారేమిటి అని ramanuja ఉల వారు మనవాళ్ళ మమ్మల్ని ప్రశ్నించినట్టుగా తలుచుకుని దానికి సమాధానాన్ని ఈ 5వ శ్లోకంలో చెప్తున్నారు. సకల శాస్త్ర సారమైనటువంటి తిరుమంత్రమే దీనికి మూల కారణం, మూల ప్రమాణం. ఆ అష్టాక్షరి మహామంత్రంలో ప్రతిపాదించబడినటువంటి అర్థం ఏదైతే ఉంటుందో ఆ అర్థమైనటువంటి భాగవత శేషత్వాన్ని మీ యొక్క పాదారవిందముల్లో కలిగి ఉండి మీ కైంకర్యాన్ని చేసే విధంగా నన్ను అనుగ్రహించండి అని ఈ శ్లోకంలో అపేక్షిస్తున్నారు. ఏం చెప్తున్నారో చూద్దాం. యతీంద్ర, ఓ ramanuja, ఈ సంసారంలో ఈ కలికాలంలో అలమటించేటువంటి నాకు అష్టాక్షరి అనబడేటువంటి మంత్రరాజంలోని ప్రణవము, నమస్సు, నారాయణాయ అనే మూడు పదాల అర్థంలో ఉండే నిష్టని ప్రసాదించాలి. శిష్టాగ్రేసరులైనటువంటి జనుల చేత సేవించదగినటువంటి నీ శ్రీచరణ పద్మాలను సదా అనుభవించి ఈ నా బుద్ధి సంతోషపడిన దానిగా కావాలి అని ప్రార్థన చేస్తున్నారు. ఓ స్వామి, అష్టాక్షరాఖ్య, అష్టాక్షరి అని పేరు కలిగినటువంటి మనురాజ, మను అంటే ఇక్కడ మంత్రం, మనురాజ మంత్రరాజంగా చెప్పబడేటువంటి ఆ అష్టాక్షరి మహామంత్రంలో పదత్రయార్థనిష్టాం, మూడు పదముల యొక్క అర్థంగా చెప్పబడేటువంటిది ఏదైతే ఉంటుందో ఆ అర్థం యందు నిష్ట కలిగి ఉండాలి. మనకి వేదం చెప్తుంది, ఓమిత్యేకాక్షరం నమైతి ద్వే అక్షరే నారాయణాయేతి పంచాక్షరాణి ఏతద్వై నారాయణస్యాష్టాక్షరం పదం అని చెప్తుంది మనకు ఉపనిషత్తు. ఓమితి ఏకాక్షరం, ఓం అనేటువంటిది ఏకాక్షరంగాను, నమః అనేటువంటిది ద్వే అక్షరే రెండు అక్షరములుగాను, నారాయణాయేది పంచాక్షరాని, నారాయణాయ అని చెప్పబడేటువంటిది పంచాక్షరాన్ని ఐదు అక్షరములతో కూడి ఉన్నటువంటిదని, ఇది ఈ విధంగా అష్టాక్షరం.
అష్టాక్షి తిరుమంత్రం అనేటువంటిది 8 అక్షరాలతో కూడి ఉన్నటువంటిది. ఓం అని ఒక అక్షరం, నమః అని 2, నారాయణాయ అనేటువంటిది మొత్తం 5, మొత్తం అంతా కలిపితే 8 అక్షరాలతో కూడుకున్నటువంటి. అంతేకాకుండా ఈ అష్టాక్షి మహామంత్రం 3 పదములతో కూడి ఉంది. ఓం అనేటువంటిది ఒక పదం, నమః అనేటువంటిది ఒక పదం, నారాయణాయ అనేటువంటిది ఒక పదం. అయితే ఈ అష్టాక్షి మహామంత్రాన్ని మంత్రరాజము అన్నారు, మనురాజం అన్నారు. మను అంటే మంత్రం, మను శబ్దానికి మంత్రం అని అర్థం, మనురాజం అంటే మంత్రరాజం. అయితే తిరుమంత్రం రాజు కావడం అంటే అర్థం ఏమిటండి అంటే, అన్ని మంత్రాలు కూడా ఈ యొక్క అష్టాక్షి మహామంత్రం నుంచే పుట్టాయిట. రుచో యజూగుంషి సామాని తథైవాధర్వణాని చ సర్వం అష్టాక్షరాంతస్థం అంటారు మన పెద్దలు. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం అన్నీ కూడా ఈ అష్టాక్షి మహామంత్రంలోనే ఉన్నాయి. అంతేకాదు, వేదాలు, ఋషులు, వైదికులు ఏకకంఠంగా సకల ఫలాల్ని ఇచ్చేటువంటిది అష్టాక్షి మహామంత్రం అని చెప్పడం చేత ఉపాయాంతరాలకు కూడా ఈ అష్టాక్షి మహామంత్రం సహాయం చేయటం చేత తనకంటే మించినటువంటి వ్యాపక మంత్రం కానీ అవ్యాపక మంత్రములు కానీ లేవని, ఇలాగా తనకంటే మించినటువంటి మంత్రం లేనటువంటి దానికి అద్వితీయ మంత్రంగా ఈ అష్టాక్షి మహామంత్రం కొనియాడబడుతూ ఉంది. అయితే అష్టాక్షి మహామంత్రంలో ఉండేటువంటి 3 పదముల యొక్క అర్థం, ఓం అనేటువంటిది ఏం తెలియజేస్తుంది? అకారవాచ్యుడై ఉండేటువంటి శ్రీమన్నారాయణునికే మకారవాచ్యుడై ఉండేటువంటి ఈ జీవాత్మ శేషభూతుడు. దీన్ని అనన్యార్హ శేషత్వం అంటారు. అన్యులెవరికి కూడా వీడు శేషభూతుడు కాదు, శ్రీమన్నారాయణుడికే శేషభూతుడు. మధ్యలో ఉండేటువంటి నమపదం ఏం చెప్తుందంటే అనన్యార్హ శరణత్వాన్ని చెప్తుంది. అంటే ఆ శ్రీమన్నారాయణ యొక్క పాదపద్మములకే, ఆ పాదపద్మములే వీడికి రక్షకం తప్ప మిగతా వేది కూడా రక్షములు కావు, ఎవరు రక్షకులు కాదు, దేవతాంతరములు ఎవరు రక్షకులు కాదు, సంసారులు ఎవరు కూడా రక్షకులు కాదు అని మనకి నమపదం చెప్తుంది. ఇక నారాయణాయ అనేటువంటి పదం ఏం చెప్తుందంటే ఆ శ్రీమన్నారాయణ యొక్క పాదపద్మములు యందు కైంకర్యం అనేటువంటి భోగ్య పదార్థం తప్ప ఇంకొక భోగ్య పదార్థం లేదు. ఆ పాదారవిందముల దగ్గర కైంకర్యమే పరమభోగ్యమైనది అని మనకి నారాయణాయ అనేటువంటి పదం తెలియజేస్తుంది. ఈ విధంగా ఈ 3 పదముల ద్వారా తెలియజేయమన్నటువంటి ఆకారత్రయం అనన్యార్హ శేషత్వము, అనన్యార్హ శరణత్వము, అనన్యార్హ భోగ్యత్వము కేవలం నీ విషయంలో మాత్రమే ఉండకుండా నీ యొక్క భక్తుల యొక్క విషయంలో కూడా ఉండాలి అని చెప్తున్నారు. అదేమిటిది? అష్టాక్షరి మహామంత్రం భగవత్ శేషత్వ పారతంత్ర్యాలుగా చెప్తోంది, ఈయన భక్తుల పర్యంతం ఉండాలంటారేమిటి అంటే దానికి మనవాళ్ళ మమ్మల్ని చెప్తున్నారు. స్వామి, తిరుమంగై ఆళ్వార్లు తిరుక్కన్నపురంలో ఉండే పెరుమాళ్ళను కొనియాడుతూ ఒక పాసురం పాడారు. ఆ పాసురంలో చాలా చక్కగా తెలియజేశారు. మత్తుమోర్ దైవములదెన్ను ఇరుప్పారోడుత్తిరేన్ ఉత్తదుం ఉన్ అడియార్ కడిమై మత్తెల్లాం పేసిலும் నిన్ తిరువెట్టెழுத்தும் కత్తు నా నుత్తదు ఉన్ అడియార్ కడిమై కన్నపురత్తురయమ్మానే అంటారు. ఇంకొక దైవం ఉంది అనేటువంటి వారితోటి, మత్తు మోర్ దైవములదు ఇంకో దైవం ఉన్నది అనేటువంటి వారితోటి నా నుత్తిలే, నేను సంబంధం లేనటువంటి వాడిని, నిన్ తిరువెట్టెழுత్తు మత్తెల్లాం పేసిலும் నిన్ తిరువెట్టెழுత్తు అనేక విషయాల గురించి నీ సంబంధించినటువంటి అనేక విషయాల గురించి తెలియజేసేటువంటి నిన్ తిరువెట్టెழுత్తు నీ యొక్క వైభవాన్ని తెలియజేసేటువంటి 8 అక్షరాలతో కూడి ఉన్నటువంటి అష్టాక్షరి మహామంత్రాన్ని కత్ అభ్యసించి నా నుత్తదు నేను తెలుసుకున్నది ఏమిటంటే ఉన్నడి ఆర్కడిమై నీ భక్తులకు నేను దాసుని తెలుసుకున్నానయ్యా, కన్నపురత్తురై అమ్మ అనే తిరుక్కన్నపురంలో ఉండేటువంటి స్వామి అని ఆ పెరుమాళ్ళతోటి తెలియజేస్తారట తిరుమంగై ఆళ్వారు. అందువల్ల అష్టాక్షరి మహామంత్రం కేవలం నీకు మాత్రమే నేను శేషభూతుడని చెప్పట్లేదు. నీకు శేషభూతుడు అంటేనే నీకు ఉండేటువంటి శేషత్వం, నీ యందు ఉండే శేషత్వం భాగవత పర్యంతం నీ పాదస్థానమైనటువంటి భక్తుల పర్యంతం ఉండాలని అర్థము. అందువలన అనన్యార్హ శేషత్వం అంటే భగవద్భాగవత ఆచార్యులకి మాత్రమే శేషభూతులము. భగవద్భాగవతాచార్యుల పాదపద్మములే మాకు రక్షకము. భగవద్భాగవతాచార్య కైంకర్యమే మాకు పరమ పురుషార్థము, మిగిలినవేవి కూడా కావు. అంటే భగవద్భాగవతాచార్యులకే నేను వినియోగపడేవాడిని, మిగతా వారికి కాదు. భగవద్భాగవతాచార్యుల యొక్క పాదపద్మములే నాకు రక్షకము, మిగతా వాళ్ళు ఎవరు నాకు రక్షకులు కారు. భగవద్భాగవతాచార్య కైంకర్యమే నాకు పరమ పురుషార్థము, ఇంకే పురుషార్థాలు కూడా శ్రేష్టమైన పురుషార్థములు కావు అని అర్థం. అట్లాంటి నిష్టను నాకు మీరు కలిగించాలి అని ramanuja ుల వారి దగ్గర ప్రార్థన చేస్తున్నారు. అష్టాక్షరాఖ్య మనురాజ పదత్రయార్థనిష్టాం మమాత్ర వితరాద్య యతీంద్రనాథ. ఈ అష్టాక్షరి మహామంత్రంలో ఓం నమః నారాయణాయ అనేటువంటి పదముల ద్వారా చెప్పబడినటువంటి అనన్యార్హ శేషత్వ, అనన్యార్హ శరణత్వ, అనన్యార్హ భోగ్యత్వం అని చెప్పబడేటువంటి ఈ మూడు లక్షణములు కూడా మమాత్ర వితరాద్య నా ఎందు కలిగేటట్టుగా చేయవయ్యా యతీంద్ర ఓ ramanuja. అంటే మీకు నేను ఎందుకు చేయాలి అంటే నాథ నాకు స్వామి అనేటువంటి కారణం చేత. శిష్యుడికి ఆచార్యుడే స్వామి, శిష్యుడు ఆచార్యుడి యొక్క సొత్తు.
మనకి ఉపదేశరత్నమాలలో ఇది మనవాళ్ళ మామూలు తెలియజేస్తారు. ఆచార్యన్ శిష్యన్ ఆరుయిరైపేనుమవన్ తేషారుం శిష్యనవన్ సీర్వడివై ఆశయుడన్ నోక్కుమవనెన్నుం నున్నరివై కేట్టు వైత్తుం ఆర్కుమన్నేర్ నిర్కయరిధాం. ఆచార్యుడు అనేటువంటి వాడు శిష్యుడి యొక్క ఆత్మరక్షణ చేయాలి. శిష్యుడు అనేటువంటి వాడు ఆచార్యుడికి దివ్యమంగళ విగ్రహాన్ని కాపాడుకోవాలి. ఇది ఒకరికొకరికి ఉండేటువంటి బాధ్యత. అలాగా శిష్యుడైనటువంటి నన్ను కాపాడేటువంటి బాధ్యత ఆచార్యులైనటువంటి మీదే కదా స్వామి. దాన్ని మీరే నాకు ఈ భాగవత శేషత్వం అనేటువంటి దాన్ని అలవర్చాలి. శిష్టాగ్రగణ్య జనసేవ్య భవత్పదాబ్జే హృష్టాస్తు నిత్యమనుభూయ మమాస్య బుద్ధి. అంటే ఎట్లాంటి భాగవశేషత్వం ఉండాలంటే శిష్టాగ్రగణ్య జనసేవ్య భవత్పదాబ్జే, శిష్టాగ్రగణ్యులైనటువంటి శిష్టుల్లో అగ్రగణ్యులుగా చెప్పబడేటువంటి కూరత్తాళ్వాను మొదలైనటువంటి జనముల చేత సేవ్య జనసేవ్య అట్లాంటి కూరేసులు మొదలైనటువంటి జనుల చేత సేవింపబడేటువంటి భవత్పదాబ్జే మీ యొక్క పాదారవిందములు యందు మమాస్య బుద్ధి, నా బుద్ధి ఉంది చూసారా, నా బుద్ధి ఎప్పుడు చూసినా ఎక్కడో తిరుగుతూ ఉంటుంది, ఎక్కడో ఆలోచిస్తూ ఉంటుంది, ఎక్కడో తిరుగుతూ ఉంటూ లౌకిక విషయాలను ఆలోచిస్తూ ఉండేటువంటి నా బుద్ధికి ఇప్పుడు మీ యొక్క విషయాలు మీ యొక్క పాదారవిందములనే నిత్యం అనుభూయ హృష్టాస్తు, మీ యొక్క పాదారవిందముల యందే నిత్యము అనుభవించే విధంగా బుద్ధి నిలిచేటట్టుగా చేయవలసింది హృష్టాస్తు అని ప్రార్థన చేస్తున్నారు. ఉనదడిపోదిల్ ఒన్సీరాం తెలిదేనుండ మరుందిడవేండి నిన్ పాలదువే పోన్నది ఎన్ నెంజెన్నుం పొన్వండు అని అముదనార్లు ramanuja తెలియజేస్తారు. ఎన్ నెంజెన్నుం పొన్వండు, ఎన్ నెంజెన్నుం నా మనస్సు అనేటువంటి పొన్వండు బంగారు తుమ్మెద, ఉనదడిపోదిల్ దేవరవారి యొక్క శ్రీచరణాల్లోని ఒన్సీరాం తెలి తేనుండ గొప్పదైనటువంటి కళ్యాణ గుణాలనేటువంటి స్వచ్ఛమైన తేనెను ఉండ ఆస్వాదించి మరుందిడవేండి, మరుందిడవేండి అంటే దాన్నే నిలువగోరి నిన్ పాలదువే పోన్నదు మీ వద్దకే చేరిపోయింది. నా మనస్సు అనేటువంటి తుమ్మిద మీ పాదారవిందముల్లో ఉండేటువంటి గొప్ప కళ్యాణ గుణాలనేటువంటి తేనెను ఆస్వాదించడం గురించి మీ పాదాల దగ్గరికే వెళ్ళిపోయింది అని అముదనార్లు ఎట్లాగైతే తన మనస్సు అనేటువంటిది రామానుజవారి పాదచంత్రకి వెళ్ళిందని చెప్పారు, అదేవిధంగానే మనవాళ మామూలు కూడా ఈ పాసురంలో నా మనస్సు కూడా ఎప్పుడు మీ పాదారవిందముల్లో ఉండేటువంటి మకరందాన్ని ఆస్వాదిస్తూ ఉండాలి, మీ పాదారవిందములో కళ్యాణ గుణములైనటువంటి స్వచ్ఛమైనటువంటి తేనెను ఆస్వాదిస్తూ నిలిచి ఉండాలి అని మనవాళ మామూలు భగవద్ రామానుజుల వారిని ప్రార్థన చేస్తూ ఉన్నారు ఈ యొక్క శ్లోకంలో. జై శ్రీమన్నారాయణ.